8వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Hebrews 9వ అధ్యాయము 28వ వచనము. క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు తన కొరకు కనిపెట్టుకొని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. సహోదరి సహోదరులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. మన పాపములకు ప్రతిఫలంగా నిత్య నరకాగ్నిని అనుభవించాల్సిన మనల్ని రక్షించడానికి ప్రభువు యేసుగా జన్మించి మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి మన పాపములను ప్రభు భరించి మన స్థానంలో ప్రభువు శిక్ష వేయబడ్డాడు. అప్పుడు మన పాపముల నిమిత్తము ప్రభువు మరణించాడు. ఎవరైతే ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో, ప్రభువునందు విశ్వాసముంచి ప్రభు కోసము కనిపెట్టుకొని ఉంటారో వారి కోసము ప్రభువు రెండవసారి వస్తాడు. అయితే వారి రక్షణ నిమిత్తము ఎటువంటి పాపము లేకుండా పరిశుద్ధమైన దేవుడిగా రెండవసారి ప్రత్యక్షమగుతాడు. ఈ రెండవ రాకడకు మనం సిద్ధంగా ఉండాలి. ప్రభు రెండవ రాకడ జరిగినప్పుడు ప్రభు ద్వారా మనము పరలోకానికి చేర్చబడే వారముగా ఉండాలి. మనం సిద్ధపడాలి. పాపమునకు దూరంగా ఉండి ప్రభువునకు లోబడి వాక్య ప్రకారము జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పాపములకు ప్రతిఫలముగా నిత్య నరకాగ్నిని అనుభవించాల్సిన మమ్మల్ని రక్షించడానికి మీరు యేసుగా జన్మించి ఎన్నో శ్రమలను అనుభవించి మా స్థానంలో సిలువ వేయబడ్డారు ప్రభువా. మీరు శిక్షింపబడ్డారు ప్రభువా. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన మా కోసము మీరు రెండవసారి రానై ఉన్నారు తండ్రి. రెండవ రాకడకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. అన్ని రకముల పాపములకు మేము దూరంగా ఉంటూ మీకు దగ్గరగా జీవించాలి తండ్రి. మీకు లోబడి ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్య ప్రకారము జీవిస్తూ రెండవ రాకడలో పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.